ఎల్లుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, భారతదేశ పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఎల్లుండి ఓటరు అన్ని రకాల ఆలోచించి ఒక న్యాయమైన నిర్ణయం తీసుకొని ఎవరైతే ఏ పార్టీ అయితే రాష్ట్రము అభివృద్ధి చేస్తుందో రాష్ట్రము ఆ పార్టీకి ఓటు వేయాలని సవినయంగా విన్నవించుకుంటున్నాం. మరి రాష్ట్రము ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల అధికార కాలంలో రాష్ట్రం అధోగతి పాలైపోయింది. ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, ఎక్కడ కూడా ఒక ప్రాజెక్టు కట్టింది లేదు, ఎక్కడ కూడా పోలవరం అనేది పెద్ద ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తానే ప్రాజెక్టును కూడా ఏం చేయలేకపోయినాడు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వం వల్ల పూర్తి నష్టపోతూ ఉంది వ్యవసాయ రంగం అంతా కూడా. ఈ ప్రాంతము స్టీల్ ఫ్యాక్టరీ పెడతామన్నారు, ఏం లేదు. మరి ఎక్కడ కూడా ఒక ప్రాజెక్టుకు ఒక రాయి పెట్టింది లేదు, ఒక మట్టి గంప పోసింది కూడా లేదు ప్రాజెక్టులకు. ప్రాజెక్టులను నిర్ణయిస్తే వ్యవసాయం దెబ్బతింటుంది. పులిచింతలలో ఒక గేటు పోయింటే 1.5 సంవత్సరం అయింది గేటు పెట్టేదానికి. ఆ ప్రాజెక్టు రిజర్వాయర్లో నీళ్లు నిలబెట్టాలి. ఆ గేటు యుద్ధ ప్రాతిపదికన 2-3 రోజుల్లోనే తయారు చేసి నిలబెట్టాల్సినంత పరిస్థితి ఉండబడిన ప్రాజెక్టు కూడా గేటు పెట్టే పరిస్థితి, దరిద్ర పరిస్థితి లేదు. దానికి అయ్యే డబ్బులను కూడా ప్రభుత్వం మంజూరు చేయలే. వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. రైతులందరూ ఆలోచించాలా, మరొకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం మనుగడ జరగదు, రైతులందరికీ ఉపాధి హామీకి పోవాల్సినంత పరిస్థితి వస్తుంది. రైతులు గ్రామీణ ప్రాంతాలలో అక్కడే పుట్టి అక్కడే పెరిగి భూములు నమ్ముకొని మట్టి పిసుక్కొని వ్యవసాయం నష్టం వచ్చినా కష్టం వచ్చినా తుఫాన్లు వచ్చినా కరువులు వచ్చినా కూడా తట్టుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు అక్కడనే స్థిర నివాసంగా ఉండేవారందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఈ రాష్ట్రము మన ఉపాధి హామీ పనికి పోవాల్సినంత పరిస్థితి వస్తుంది. ఉపాధి హామీ పథకమైనా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది, దాంట్లోనైనా కావాల్సినంత మందికి పని దొరకడం లే. మరి ఈ మాదిరిగా ఇంత దుర్భర పరిస్థితి ఉండబడిన వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి గ్రామీణ ప్రాంతాలను పూర్తిగా గాలి కుదిలేసి కేవలము నవరత్నాలు నమ్ముకొని ఆయన పరిపాలన సాగింది. ఈయన పరిపాలనలో రాష్ట్రము ఎంత ఎంత తీవ్రంగా నష్టపోయింది అనేది ప్రజలకందరికీ తెలుసు. ఇంకా ఈ రాష్ట్రం అధోగతి పాలు చేయాలా, నాకు ఒకసారి మళ్ళీ పోయేటైమని అడుగుతున్నాడు. ఏ ముఖం పెట్టుకొని అడుగుతాడు? లిక్కర్లో లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. లిక్కర్ తయారీ నుంచి అమ్మకం దాకా వాళ్ళ కంపెనీలు.
పైగా నాసిరకం లిక్కర్ తయారు చేస్తున్నారు. మందు తాగే వాళ్ళందరూ తాగిన వెంటనే ఏదో కడుపులో ఒక బాధ వస్తుంది, ఈ బాధ వల్ల మన ఆరోగ్యము దెబ్బతింటుందని వాళ్ళే చెప్తూ అయినా కూడా దాన్ని వ్యసనపరులు దాన్ని తాగలేని పరిస్థితుల్లో తాగుతూ ఉండబడినప్పటికీ, అంటే ప్రజల మీద, ప్రజల ప్రాణాల మీద డబ్బులు సంపాదిస్తున్నారు. ప్రజలు తాగితే ఆరోగ్యం దెబ్బతింటుందని వాళ్ళు తెలిసినా కూడా అటువంటి నాసిరకం లిక్కర్ను తయారు చేసి ప్రజలకు ఇస్తున్నారు. ఈ రాష్ట్రం అంతా కూడా ఇసుక ఒక్కటేని ఇన్ని అన్ని దోపిడీలు లేదు. గత ప్రభుత్వం ఇసుక రైతులకు, ప్రజలకందరికీ ఉచితంగా ఇచ్చింది. 2014 నుంచి 2019 వరకు ఉచితం ఇసుక. అప్పుడేమో అందరూ బాగా సంతోషంగా భవన కార్మికులు కానీ, ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ, హౌసింగ్ కట్టుకునే వాళ్ళు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. హౌసింగ్ జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి ఇసుకను కంట్రోల్ పెట్టినాడు. కంట్రోల్ పెట్టిన ఈ అమ్మకం అంతా ఏ ప్రాంతంలో ఉండబడినా వాళ్ళ ఎమ్మెల్యేలకు, వాళ్ళ ఎంపీలకే కట్టబెట్టడం జరిగింది. వాళ్ళదే పెత్తనం. వాళ్ళందరూ మన ప్రొద్దుటూరులో ఏం జరిగింది? ఒంటెద్దు బండ్లు ఇసుక తోలుకుంటా ఉంటే కూడా సహించకుండా పోలీసు స్టేషన్లకు తీసుకొని పోయి వాళ్ళని బండిని ఎద్దును అక్కడనే ఉంచి వాళ్ళకు బాగా తన్ని భయం పెట్టి ఇసుక బండ్లు తోలొద్దు అని చెప్పినారు. రెండెద్దుల బండ్లను కూడా అదే పరిస్థితి, ఒంటెద్దు బండ్లను అదే పరిస్థితి. ఈయన సొంత ట్రాక్టర్లే తోలాల, బంగారెడ్డి ట్రాక్టర్లే తోలాల, బంగారెడ్డికే డబ్బులు రావాలా. మరి గతంలో 2014 నుంచి 2019 వరకు ఇసుకను ఉచితంగా పెట్టినామే, అప్పుడు ఏంటి ఇబ్బంది లేదు? ఇప్పుడు నువ్వు ఎందుకు కంట్రోల్ పెట్టాల్సి వచ్చింది ఇసుక? నీ ఎమ్మెల్యేల సంపాదన కోసం, నీ సంపాదన కోసం. ఈ మాదిరిగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా లక్షల కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలు సంపాదించినారు. కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళా నువ్వు ఒకసారి రావాలంటాడో, మేము మా పరిస్థితి ఏమనేది ప్రజలు ఆలోచించండి. ల్యాండ్ టైటిల్ చట్టం ఒకటి తెచ్చినారు. ల్యాండ్ టైటిల్ చట్టం కింద భూమి ఎవరైనా ఒక 20-30 ఏళ్ళ నుంచి 100 సంవత్సరాల నుంచి ఉండబడిన భూమి మీద ఒక వ్యక్తి ఏదైనా ఒక అగ్రిమెంట్ లాగా తయారు చేసుకొని ఆ భూమి నాదే, ఫలానా వ్యక్తి చేసుకుంటున్నాడు, ఆయన నుంచి నాకు భూమి ఇప్పించాలని తహసీల్దార్కి అప్లికేషన్ పెడితే ఆ భూమి మీద తహసీల్దార్ విచారణ చేస్తాడు. తహసీల్దార్ విచారణ చేసేటప్పుడు ఎట్లుంటుంది? ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం మాట అధికారులు వింటారు. ఏ ప్రభుత్వం అధికారం ఉందో ఆ ప్రభుత్వ అధికారుల మాట, ప్రజాప్రతినిధుల మాట, ఎమ్మెల్యేలు ఎంపీల మాట చెల్లుబాటు అవుతుంది. అట్లా చెల్లుబాటు అయ్యే పరిస్థితుల్లో ఒక అప్లికేషన్ మీద ఒకరు నాది భూమి 50-60 సంవత్సరాల నుండి చేసుకునే భూమి నాదే అని చెప్పినా కూడా దాని మీద తహసీల్దార్ విచారణ చెప్తాడు.
ఆ విచారణ చేసిన సందర్భంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే నువ్వు ఎప్పుడైతే ఒక నాది భూమిని అర్జీ పెట్టేటప్పుడే వాళ్ళతో సంప్రదించి వాళ్ళ ద్వారానే ఎస్సీలతో కానీ మిగతా కులాలతో కానీ అర్జీ పెట్టిస్తే ఆ భూమి విచారణలో ఎవరైతే అర్జీ పెట్టుకున్నాడో ఆ అర్జీ ద్వారా నీ భూమి పోతుంది, నీ నుంచి మారిపోతుంది వెంటనే. ఆ మారిపోయిన తర్వాత నువ్వు ఎవరికి అపీల్ చేసుకోవాలా? హైకోర్టుకు అపీల్ చేయాలి. జిల్లాలో అపీల్ చేసుకునే అధికారం లేదు. కేవలం appealing authority high court. Register ఆఫీసులో రిజిస్టర్ చేసుకుంటే భూములు ఆ రిజిస్టర్ చేసుకుంటే అక్కడ రిజిస్టర్ ఆఫీసులో 4 రోజులు, 5 రోజులకో, వారం రోజులకో రిజిస్టర్ ఒరిజినల్ దస్తావేజులు మనకు రైతులకు ఇచ్చేవాళ్ళు, ఇండ్లు కొనే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కానీ ఈ చట్టం ప్రకారము, ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రకారము వాళ్ళు మనకు ఒరిజినల్ పేపర్లు ఇయ్యరు, డూప్లికేట్ దానికి జిరాక్స్ ఇస్తారు, ఒరిజినాలిటీ వాళ్ళ దగ్గరనే ఉంటుంది. మళ్ళీ ఏదన్నా మనం అమ్మాలా కొనుక్కోవాలంటే ఒక తహసీల్దార్ దగ్గర ఈ ఎవరైతే దానికి నిర్ణయాధికారిని ప్రభుత్వం పెడుతుందో అతని దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. అన్యాయాలు ఘోరాలు జరిగిపోయే పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ఒకసారి తెలుగు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి ఈ చట్టం వచ్చిందంటే ఈ చట్టాన్ని తీసేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చేదానికి చాలాసార్లు వద్దు వద్దని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఒత్తిడి చేసి ల్యాండ్ టైటిలింగ్ చట్టం తెచ్చుకొని ఈ మాదిరిగా రైతుల భూమిని ఎవరైతే అధికారంలో ఉంటారో, ఎక్కడైతే మంచి భూములు ఉంటాయో, ఎక్కడైతే లక్ష కోట్ల రూపాయలు ఖరీదు చేసి భూములను కొట్టేసే దానికోసం ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొని వచ్చి పెట్టారు. ఇంత దుర్మార్గమైన చట్టం 100 సంవత్సరాల నుంచి అబ్బలు తాతలు సంపాదించిన కాలం నుంచి ఉండబడిన భూములను కూడా దోపిడీ చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టం తెచ్చినారు. రైతులందరూ మేల్కోవాలి, ప్రజలందరూ మేల్కోవాలి. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా పూర్తిగా రైతులకు హక్కులు ఏమాత్రం కూడా భూమి మీద ఉండకుండా పరిస్థితిలో ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పాస్బుక్ మీద ఆయన ఫోటో ముద్రించినారు. ఎందుకు ముద్రిస్తాం మా దాని మీద? భూములు సర్వే చేసే సందర్భంలో రాళ్ళు వేస్తే రాళ్ళు పేరు జగన్. ఏంటి నీ యొక్క ఎక్కడికి పోతా ఉన్నావు? ఎక్కడ నువ్వే ఉంటావు ఈ రాజ్యం ఈ ప్రపంచంలో శాశ్వతంగా? దేశ చరిత్రలో ఎంతమంది పోయినారు, బ్రిటిష్ వాళ్ళు పోయినారు, ఫ్రాన్స్ వాళ్ళు పోయినారు, ముస్లిమ్స్ వచ్చినారు, దేశాన్ని పాలించిన అక్బర్ చక్రవర్తులు లాంటి వాళ్ళు పోయినారు, ప్రజాస్వామ్యం వచ్చింది. ప్రజాస్వామ్యంలో నువ్వు ఎందుకు నువ్వే ఉంటావని ఎందుకు అనుకుంటున్నావు? అది వీలు కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఉండాలనుకున్నా కూడా దేశాన్ని నేతలు చక్రవర్తులకే వీలు కాదు. అది నేనే ఉంటాను, నేనే పర్మనెంట్గా ఉంటాను, నా ఫోటో పెట్టుకుంటే ఏం చేసినామని నువ్వు ఫోటో పెట్టుకొని ఓట్లేయాలి ప్రజలు.
ఇంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడే ప్రభుత్వాన్ని ల్యాండ్ టైటిలింగ్ చట్టము, నేను చెప్తాను రైతులకందరికీ ప్రతి ఎకరా భూమి ఉండబడిన రైతులందరికీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లేస్తే మన భూములు మన పిల్లలకి ఇచ్చే పరిస్థితి మనకు ఉండదు. వారసత్వంగా వచ్చే అబ్బల తాతల నాటి కాలం నుంచి వచ్చే వారసత్వ భూములు మన పిల్లలకి ఇచ్చేదానికి వీలు ఉండదు. దయచేసి గుర్తుంచుకోండి. ఇంత దుర్మార్గమైన చట్టం ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే చట్టం తీసుకొని వచ్చినారు. కాబట్టి రైతులందరూ ఆలోచించి ఓటు వేయండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టము ఇది ఒక కులానికే ఒకరికి సంబంధించింది కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకందరికీ ప్రతి భూమిని రైతుకు సంబంధించింది. ఇక్కడ రియల్ ఎస్టేట్ ఉండబడిన భూమి కూడా సంబంధించింది. రేపు ఏం చేస్తారు, ప్రొద్దుటూరులో ఈ చట్టం అమల్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రింగు రోడ్డుకు చుట్టుపక్కల ఉండే భూముల మీద అప్లికేషన్ పెడతారు, ఇది మా భూమి అని. తహసీల్దార్తో మాట్లాడతారు, ఎవరైతే అప్లికేషన్ పెడతారో వాళ్ళకి భూమి ఇప్పిస్తారు. ఏంటి మన పరిస్థితి? ఆలోచించండి అందరూ. ఇదేదో చంద్రబాబు నాయుడు కోసమో ఇంకొకరి కోసమో కాదు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని, దుర్మార్గమైన ఈ చట్టాన్ని లేకుండా రద్దు చేసేదానికోసం ఓట్లు వేయండి. ఎప్పుడు ఏదో మేము స్వార్థపూరితంగా మాట్లాడే మాటలు కాదు ఇవన్నీ. ప్రజలకు అన్ని రకాల రక్షణ కల్పించాలా, రైతులకు అందరికీ. ఎక్కడ కూడా రైతు అనేవాడు చదువురాని వాళ్ళు ఉంటారు, గ్రామంలో కొంత కొంత మేరకే చదువుకొని ఉంటారు. వాళ్ళకు ఒక 2 ఎకరాల భూమి కలిగిన రైతు తహసీల్దారు ఎవరైతే దొంగ అప్లికేషన్ పెట్టినాడో వానికి ఇస్తే హైకోర్టుకు పోవాలి. హైకోర్టులో 2 లక్షలు 3 లక్షలు లేని అడ్వకేట్ లేడు ఇప్పుడు. ఎక్కడి నుంచి తెస్తాడా రైతు? కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది చాలా దుర్మార్గమైన చట్టము. ఒకరి నుంచి ఒకరి జోబీల నుంచి ఒకరికి ఒకరి జోబీల నుంచి ఇది లాక్కోవడమే తప్పక ఇది ప్రజాస్వామ్యబద్ధంలో ఉండాల్సిన చట్టం కాదు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్లో ఉంది. ఇంత దుర్మార్గమైన చట్టం ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఈ చట్టాన్ని చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రద్దు చేస్తుంది. ఈ మాదిరిగా మన ఎమ్మెల్యే గారు రకరకాల ఆయన ఫీడ్స్ చేస్తున్నారు. ఎట్లా చేస్తే గెలవాలా, ఎట్లా చేస్తే గెలవాలా, ఎట్లా ప్రజలను ఆకట్టుకొని ఓట్లు చేయాలని. కాబట్టి ఈ నోట్ల పంపకంలో కూడా దొంగ నోట్లు ఉన్నాయేమో కూడా చూసుకోండి. దొంగ నోట్లు ముద్రించి ఆయన రజనీ అనే ఆయన ద్వారా ముద్రించి ఆయన కూడా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు మార్చి. కానీ అది అనుకోకుండా చివరిగా కర్ణాటకలో అవి దొరికింది కాబట్టి ఆ దొంగ నోట్ల ముద్రణ ఆగిపోయిందో ఏమో. ఆయన ఇచ్చే కమ్మలు కానీ, లోలాకులు కానీ, చెవులకు ఇచ్చే దుద్దులు కానీ, ముఠా కమ్మలు కానీ ఇవన్నీ ఒరిజినల్గా డూప్లికేట్. ఏదో కొంత పర్సంటేజ్ ఏదో ఉంటుంది తప్పక మిమ్మల్ని మోసం చేయాలి.
రేపు ఒక్కరోజు ఆయన పంచుతాడు, మీరు మొన్నాడు ఓట్లు వేస్తారు. ఓట్లు అయిపోతే సార్లే నాకు ఎట్టపోతే నాకు అనే ధోరణిలో ఉన్నాడు. తను జగత్ మోసగాడు, ఎవరినైనా మోసం చేయగలిగే ఆ చాతుర్యము, ఆ మాటల ధోరణి అతనికి ఉంది. కాబట్టి మీరు ఈ బుట్టాకమ్మలని కానీ లోలాకులని కానీ ఏంటంటే రకరకాల పేర్లు చెప్తున్నాడు, వాటన్నింటినీ మీరు నమ్మవద్దు. దయచేసి రాష్ట్రాభివృద్ధి కోసం, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఇటువంటి క్లిష్ట పరిస్థితులు రాష్ట్రం ఉండదని మీరందరూ ప్రజలు ఆలోచించండి. ఎంత మనకు భవిష్యత్తులో అంధకారం అయిపోతుంది రాష్ట్రం, రాజధాని ఉండదు, ఎలాంటి అభివృద్ధి ఉండదు, రోడ్లు గుంతలు పూడ్చుకొని డబ్బు లేదు, ప్రాజెక్టులకు డబ్బు లేదు. అదే మాదిరిగా ఎక్కడ ఏ గ్రామీణ ప్రాంతాలలో నిన్న నేను రేగుళ్ళపల్లికి పోయినా 2 గంటలు 2 పోల్లు వేయమని 6 నెలల నుంచి అడుగుతున్నారు. ఎమ్మెల్యే గారు నేను చెప్పేటంత వరకు వేయొద్దని ఆపినాడు. ఎవరు వాళ్ళు? తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసేవాళ్ళని. ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి. మేము ఉన్నప్పుడు పార్టీలు లేదు, కులాలు లేదు, మతాలు లేదు, అందరూ సర్వంగా అందరి అన్ని కులాలకు పార్టీలు చేసినాం. ఒక వీధికి రోడ్డు వేస్తే తెలుగుదేశం ఉన్నాడని రోడ్డు వేయకుండా పోవడము, ఒక ఏదైనా అందరికీ కావాల్సిన ప్రజలకు కావాల్సిన ఏ ఏర్పాటు చేసినా కూడా ఈ వచ్చిన ప్రభుత్వం అవన్నింటిని ఆపేసింది. కేవలము నవరత్నాల వల్లనే ఎన్నికల్లో గెలవాలని జగన్మోహన్ రెడ్డి డబ్బులు నవరత్నాలు తప్పక రెండో రాష్ట్రాభివృద్ధిని గురించి పట్టించుకోవడమే లేదు. ఇక్కడ మన స్టీల్ ప్లాంట్ ఎప్పటి నుంచో నిలబడిపోయింది, దానికి పుట్టుగతులు లేవు. కడప దగ్గర ఇండస్ట్రీస్ అని పెట్టినాడు మన తాడిగొట్ల దగ్గర, అక్కడ ఏం లేదు. లిక్కరు విపరీతంగా సంపాదించుకుంటున్నారు. మన ప్రొద్దుటూరు వాళ్ళు అయితే ఇతర ప్రాంతాల నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నారు. ఇప్పుడు లిక్కరు ఈ ఎన్నికలు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి డైరెక్ట్గా కంపెనీ నుంచి వస్తుంది. అంగళ్ళకు వచ్చి అంగళ్ళ ద్వారా కొనుక్కుంటేది లైన్లు. వాళ్ళ పార్టీ కార్యక్రమాలకు అన్నిటికూ డైరెక్ట్గా కంపెనీలో తయారయ్యే లిక్కర్ కంపెనీ నుంచి వీళ్ళకి డైరెక్ట్గా వస్తుంది. అంటే ప్రభుత్వానికి వచ్చే డబ్బు కూడా కొంటే ప్రభుత్వానికి అదనపు డబ్బు పెట్టి కొనాల్సి 50 రూపాయలు అయితే 200 పెట్టి కొనాల్సి వస్తుంది. కాబట్టి 150 రూపాయలు సేవ్ చేసుకునే దానికోసం 50 రూపాయలకే బ్రాండ్ ఇస్తున్నారు. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం డైరెక్ట్ కంపెనీల నుంచి వస్తుంది. ప్రజల పరిస్థితి ఏంటి? ఈ ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వంలో రాష్ట్రాన్ని నడిపే యంత్రాంగము, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళందరే అంత దిగజారిపోతుంటే రాష్ట్రం పరిస్థితి ఎక్కడికి పోతుంది?
కాబట్టి ఇదే నేను అనుకుంటున్నాను. మళ్ళా లాస్ట్ ప్రెస్ మీటు, ఎల్లుండి ఎన్నికలు ఉన్నాయి. ప్రజలందరూ ఆలోచించాలా, ఆలోచించి సముచితమైన నిర్ణయం తీసుకోండి. ఎవరైతే ప్రొద్దుటూరు పట్టణంలో శాంతి భద్రతలకు ఎలాంటి ధన పాన మానాలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మీరు ఎన్ని మాయమాటలు చెప్తాడో అన్ని మాయమాటలు చెప్తాడు. నీకు ఇప్పుడు నేను చీర పెట్టి పంపిస్తానమ్మా అంటాడు. పంచాయతీలు డబ్బు పెట్టుకుంటాడు, వాళ్ళు డిపాజిట్ పెట్టుకుంటాడు ఇద్దరిది. పంచాయతీ తెగిపోయి ఉంటుంది కదా, భార్యాభర్తల పంచాయతీ. మేము ఇద్దరము కలిసి ఉన్నాం సార్, మా డిపాజిట్ డబ్బు అంటే ఈ పొద్దు రేపు నీకెందుకమ్మా, నువ్వు సోమవారం రాబో, నీకు చీర సారా పెట్టి పంపిస్తానంటాడు. వాళ్ళు అట్లా కొన్ని వందల మంది అటు ఆయన దగ్గర డబ్బులు వదిలిపెట్టుకున్నారు ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు ఎల్లుండి ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఎల్లుండి ఎన్నికలు సముచితమైన నిర్ణయం తీసుకోండి. భూ ఆక్రమణదారులకు, భూ కబ్జాదారులకు, లంచగొండ్లకు ఓటు వేస్తే మన భవిష్యత్ అంధకారం అయిపోతుంది. నేను ఒక పేపర్ రిలీజ్ చేస్తున్నా ఆయన మీద కరపత్రం, దాంట్లో అన్ని సవివరంగా ఉన్నాయి. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ దోచేసినాడు, దేవుళ్ళ సొమ్మును కూడా తిన్నాడు, ప్రభుత్వ సొమ్మును తిన్నాడు, ప్రభుత్వానికి యాంటీగా దొంగ నోట్లను ముద్రించినాడు. సీఎం రిలీఫ్ పేదవాళ్లకు ఒక ఏదో ఆర్థిక పరిస్థితుల వలన వాళ్ళకి వచ్చిన జబ్బుల వలన వాళ్ళు ఎవరైనా ఆసుపత్రిలో చేరితే ఆసుపత్రికి ప్రభుత్వము రిలీఫ్ ఇస్తుంది. అతనికి ఒక 5 లక్షలు 6 లక్షలు ఖర్చు అయ్యి ఆ బిల్లులు పెడితే ప్రభుత్వం 3 లక్షలు 4 లక్షలు ప్రభుత్వం ఇస్తే ఆ రోగులకు వచ్చిన డబ్బులు కూడా తిన్నాడు దుర్మార్గుడు. రోగి వాడు వానికి అప్పటికే వానికి నయమైనది, ఏదో ఇంటికి వచ్చి ఇంకా వాడు ఉండగానే రిలీఫ్ ఫండ్కు పెట్టిన డబ్బును ఆ రిలీఫ్ ఫండ్ను కూడా తినేసినాడు. ఒక్కటని లేదు, చెప్పేదాన్ని చెప్పలేని అతను నేరాలు అతను చేసిన తప్పులు ఉన్నాయి. దయచేసి ఈ ఎన్నికల్లో మనం ఆలోచించండి. ప్రొద్దుటూరులో పరిస్థితుల దృష్ట్యా మీరందరూ, నేను ఒకటే మాట చెప్తున్నా, ప్రజలకు హామీ ఇస్తాను. నేను శాసనసభ్యునిగా మీరందరూ ఎన్నుకోగలిగితే ఎక్కడ లంచగొండితనాలకు ఆస్కారం ఉండదు. పూర్తి స్థాయిలో అవినీతిని, అది సాధ్యమయ్యేది కాదు, పూర్తి అవినీతిని అంతమొంచే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ ఎవరి రైతుల భూములకు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, బంగారు వ్యాపారస్తులకు కానీ, వస్త్ర వ్యాపారస్తులకు కానీ, ఎన్ని రకాల వ్యాపారస్తులకైనా పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రంగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ భూముల అమ్మకాలు జరుపుకునేటట్టు తప్పనిసరిగా చూస్తానని నేను ప్రొద్దుటూరు ప్రజలకు ఆనందంగా ఆశిస్తున్నాను. నేను ఇన్ని సంవత్సరాలు ఎంత నిజాయితీగా జీవించినానో చనిపోయేటంత వరకు అంతే నిజాయితీగా జీవించి చనిపోతాను. ఎక్కడ కూడా తప్పు చేయను. ప్రజలకు నాకు అధికారాన్ని ప్రజలు కల్పించినారు 1985లో. ఆ అధికారాన్ని నా సొంతానికి ఎప్పుడు కూడా ఉపయోగించుకోలే, ఉపయోగించుకోబోను కూడా.
ప్రజలు నాకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం నేను ఖర్చు పెట్టేవాడిని తప్పక, వాళ్ళ అవసరాలకు ఉపయోగించేవాడిని తప్పక, నా స్వార్థ ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా నా సొంతానికి ఒక్క పర్సెంట్ కూడా ఉపయోగించలేదని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. జరిగే ఎన్నికల్లో పార్లమెంటుకు, అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రేపు ఓటింగ్ జరిగే ఓటింగ్లో పోలింగ్ బూత్లో ఫస్ట్ ఎంపీకి ఓటేయాలి, తర్వాత ఎమ్మెల్యేకి ఓటేయాలి. ఎంపీకి ఒక ఓటు వేసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేకి ఒక ఓటు వేయాలి. మొదటి ఓటు ఎంపీకి, రెండో ఓటు ఎమ్మెల్యేకు. రెండో ఓటులో నాది ఒక నంబర్ 1 స్థాయిలో ఉంది, మొట్టమొదట పై స్థాయిలో ఉంది ఓటింగ్ వాళ్ళ ఈవీఎంలలో. నా బ్యాలెట్ ఈ ఈవీఎంలలో నంబర్ 1గా ఉంది. దయచేసి ఈ ప్రజలందరూ ఒక న్యాయంగా మన పిల్లల భవిష్యత్తు, ప్రొద్దుటూరు పట్టణం బాగుండాలా, ప్రొద్దుటూరు పట్టణం అభివృద్ధి చెందాలని అంటే సైకిల్ గుర్తు కోటేసి గెలిపించండి. ఏమేమి ప్రొద్దుటూరులో అరాచకాలు చేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించినాడో, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించినాడో, వాటన్నిటి మీద తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి నన్ను ఎమ్మెల్యే ప్రజలు ఎన్నుకుంటే ఈ అన్నీ ఆయన చేసిన ఈ అవినీతి అక్రమాలలో, ఈ భూ ఇసుక దందాలు, లిక్కర్ భూములు అన్నీ ప్రతి ఒక్క దాని మీద ఒక విచారణ కమిటీని రిటైర్డ్ జడ్జితో కానీ, రిటైర్డ్ డీజీపీతో కానీ ఒక మంచి నిజాయితీ కలిగిన అధికారితో విచారణ చేయించి ఈయన చేసిన తప్పుల మీద ప్రజా కోర్టులో నిలబెడతాం.